తెలుగింటి అక్కెన్నెలు, ఆడబిడ్డలు, నాడు వెనకట బతుకమ్మ మన తెలుగు సంస్కృతి సంప్రదాయాల ప్రకారం ఆడుదురు. చప్పట్లు కొట్టుకుంటా పాటలు పాడుకుంటా ఆడితే బతుకమ్మ ఎంతో గమ్మత్ అనిపిస్తుండే. అసొంటిది ఇప్పుడు సౌండ్ బాక్సులు పెట్టుకొని బతుకమ్మ ఆడితే వాళ్ళు పెట్టే పాటలకు బతుకమ్మలకు ఎలాంటి సంబంధం లేకుండా పోతుంది. వాళ్ళు ఎగిరే స్టెప్పులకు బతుకమ్మలకు ఎలాంటి సంబంధం లేకుండా పోతున్నాయి. కాబట్టి మన పిల్లగాళ్ళు కూడా వాళ్ళ లెక్కనే నేర్చుకుంటారు. కాబట్టి దయచేసి నాడు వెనకట చప్పట్లు కొట్టుకుంటా పాటలు పాడుకుంటా ఎట్లా బతుకమ్మ ఆడిర్రో మనం కూడా అదే విధంగా ఆడితే మనల్ని మన పిల్లలు చూసి వాళ్ళు కూడా మన సంస్కృతి సంప్రదాయాలు నేర్చుకుంటారు. కాబట్టి అట్లనే ఆడదాం. మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుంటూ భవిష్యత్తు ముందు తరాలను కాపాడుకుంటూ అంతరించిపోతున్న మన తెలుగు సంస్కృతిని కాపాడుకుందాం. ఉల్లో.